అందరికీ నమస్కారం. Welcome to Amulya Astro Numerology. ఈరోజు మనము కర్కాటక రాశి వారికి 2024లో ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో ఈ 2024లో కర్కాటక రాశి వారికి అని అంటే హెచ్ లెటర్ కానీ హెచ్ లెటర్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి, లేదు అని అంటే ఎవరైతే పునర్వసు నక్షత్రంలో జన్మించి 3, 4 పాదాల్లో జన్మిస్తారు, పుష్యమి నక్షత్రంలో పుట్టి 4 పాదాలు కూడా, ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన 4 పాదాలు కూడా కర్కాటక రాశికి చెందినవారు అనమాట. సో వీరికి 2024లో అత్యంత అద్భుతమైన సంవత్సరం అని చెప్పుకోవచ్చు. మహోన్నత యోగం, మహాదశ యోగం అంటే ఇంకా ఎలా చెప్పాలి అని అంటే స్థిరాస్తి వృద్ధి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి 2024లో చిత్ర విచిత్రంగా అనేక రకములుగా ధనం రావడం అనేది జరుగుతుంది, ధనలాభం అనేది జరుగుతుంది. సో ఎవరికి ఇంకా కర్కాటక రాశిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ ఫీల్డ్లో ఉన్న వారికి అత్యధికంగా మంచిగా ఉంటారు, ఇంకా ఎవరికి మంచిగా ఉండదు. అండ్ వీరికి వివాహం కాని వారికి జాబ్, స్టూడెంట్స్ ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో, లేదు ఎవరైతే బిజినెస్లో ఉంటారో, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వారు ప్రతి ఒక్కటి కూడా చూద్దాము. సో ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మీకు astrology పరంగా, న్యూమరాలజీ పరంగా, vastu పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 100% సొల్యూషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కర్కాటక రాశి వారికి ఎవరైతే కర్కాటక రాశి వారికి చెందిన వారు ఉంటారో వారికి హెచ్ లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళ నేమ్ అనేది వారు కర్కాటక రాశికి చెందిన వాళ్ళే అయి ఉంటారు. సో ఈ కర్కాటక రాశికి చెందిన వారికి 2024లో చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా. అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి ఖచ్చితంగా శుభకార్యాలు జరుగుతాయి. వీరికి వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అవడం జరుగుతుంది. అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే. ఫస్ట్ థింగ్ చాలామంది అడుగుతున్నారు కర్కాటక రాశి వారికి జాబ్ రావట్లేదు, జాబ్ ఉంది అయినా ప్రమోషన్ రావట్లేదు అనే వారికి ఈ సంవత్సరం వీరికి అత్యధికంగా ప్రమోషన్స్తో కూడిన బదిలీలు వస్తాయి. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ వస్తుంది, గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, వీరికి స్థిరాస్తి వృద్ధి అవుతుంది, వీరికి నూతన గృహ ప్రాప్తి, నూతన వస్త్ర ప్రాప్తి, నూతన వస్తు ప్రాప్తి. సో ఏంటంటే ఆల్రెడీ గృహం ఉన్నవారికి గృహ మార్పులు కూడా జరగవచ్చు. గృహంలో అనేక విధములుగా ఇంటీరియర్ అనేది మార్చుకోవచ్చు, గృహంలో మార్పులు జరగవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి సమాజంలో మంచి పేరు రావడం జరుగుతుంది, వీరికి సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు రావడం జరుగుతుంది. వీరికి ఆదాయం ఎలా వస్తుందంటే చిత్ర విచిత్రంగా, అంటే వీరు అనుకున్న దానికంటే కూడా 10 రెట్లు ఎగస్ట్రా రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వారి అన్ఎక్స్పెక్టెడ్, ఎక్స్పెక్టెడ్ కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వీరికి ధన వ్యయం అనేది అవతల ఇతర వ్యక్తుల ద్వారా వీరికి ధనం అనేది రావడం జరుగుతుంది. వీరికి 10 రూపాయలు వీరి దగ్గర ఉన్నాయి అని అంటే 2 రూపాయలు మాత్రమే వారికి ఖర్చు అవుతుంది. రిమైనింగ్ 8 రూపీస్ కూడా వీరు సేవ్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి ఈ సంవత్సరం వీరి మనీ అనేది ల్యాండ్స్ కొనడంలో కానీ భూమి కొనడంలో కానీ పెట్టుకున్నట్లయితే వీరికి ఫ్యూచర్లో అదే ఒక బంగారంలా వీరి ముందు ఉంటుందన్నమాట. సో వీరికి ఈ 2024లో కర్కాటక రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలై ఉంటారో వారు మాత్రం ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా లైఫ్ అనేది లీడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి చెందిన వారికి వివాహం కాని వారికి తప్పకుండా వివాహం అవ్వడం జరుగుతుంది, అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే. అండ్ ఇంకోటి ఏంటంటే ఉద్యోగస్తులకి వీరికి శ్రమకి తగ్గ ఫలితం రావడం జరుగుతుంది. వీరి శ్రమని గుర్తించడం జరుగుతుంది. వీరి మంచి పొజిషన్లో ఉండడం జరుగుతుంది. వీరి ప్రమోషన్లో కూడా వీరి నేమే ఫస్ట్ ఉండడం అనేది జరుగుతుంది. ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వారికి రాజకీయ పరంగా వీరి ఆధిక్యంలో ఉండడం అనేది జరుగుతుంది. వీరి పేరు 10 ఊర్లు పలకడం అనేది జరుగుతుంది. వీరి పేరు మారుమ్రోగడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరి పుణ్యక్షేత్రాలు దర్శించడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరు మనుషులకి అంటే జనాలకి 10 మందికి మంచి చేసే పొజిషన్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ 10 మందికి దానం చేయడంలో కూడా వీరు మొదట ఉంటారు. వీరికి మనశ్శాంతి అద్భుతంగా ఉంటుంది. వీరు ఈ సంవత్సరం ఏ డెసిషన్ తీసుకున్నా సరే వారికి ఈ సంవత్సరం అది మంచి ఫలితాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. వీరికి అద్భుతంగా ఉండడం జరుగుతుంది. వీరి చెడు చేసినా మంచి చేసినా వారికి చివరికి వీరికి మంచి రావడం అనేది జరుగుతుంది. వీరి ఆలోచన విధానం అనేది అత్యంత అద్భుతంగా ఉంటుంది. వీరికి కార్యసిద్ధి అండ్ ఇంకొకటి ఏంటంటే స్థిరాస్తి వృద్ధి మ్యాక్సిమం అన్నిటికంటే కూడా వీరికి వాహన ప్రాప్తి, వస్త్ర ప్రాప్తి, నూతన స్థిరాస్తి ప్రాప్తి ఖచ్చితంగా జరుగుతుంది అన్నమాట. సో ఎవరికైతే జాబ్ రాని వారు నిరుద్యోగులు ఉంటారో వారికి ఈ సంవత్సరం తప్పకుండా అయితే జాబ్ రావడం జరుగుతుంది. ఫారెన్ వెళ్ళాలి అని ట్రై చేసుకునే వాళ్ళు ఈ సంవత్సరం తప్పకుండా ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా వెళ్ళగలరు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తున్నారో లేదంటే నార్మల్ ప్రైవేట్ జాబ్స్కి ట్రై చేస్తున్న వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా జాబ్ రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, మంచి సీట్ల కోసం వెయిట్ చేస్తున్నారో వారికి మంచి సీట్ రావడం జరుగుతుంది. మంచి కాలేజ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. వీరికి ఫ్రీగా కూడా చదువుకోవడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం. అండ్ ఇంకోటి ఏంటంటే వీరు ఒలింపిక్స్ సంథింగ్ అంతర్జాతీయంగా కూడా మంచి అవార్డులు పొందడం జరుగుతుంది. ఏ ఫీల్డ్లో ఉన్నవారైనా సరే కళాకారులకి అత్యంత లాభం అనమాట. అంటే గేమ్స్లో ఉన్న వారికైనా, మూవీస్లో ఉన్న వారికైనా, పెయింటర్స్కైనా, రైటర్స్కైనా, కళాకారులు ఎవరికైనా సరే ఈ 2024లో కర్కాటక రాశికి చెందిన వారైతే మీకు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. వీరు నెంబర్ 1 పొజిషన్లో ఉండడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం 2024లో. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారో ఈ 2024లో కర్కాటక రాశికి చెందిన వారు, వారికి ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా పంట అనేది రావడం జరుగుతుంది. రెండు పంటలు కూడా వారికి లాభదాయకంగానే ఉంటుంది. అండ్ వీరికి ఏంటంటే వీరి పంట వీరికి పండిన తర్వాత ఆ పంటకి ఎక్కువ ప్రాఫిట్ అనేది, ఎక్కువ లాభం అనేది, ఎక్కువ రేట్ అనేది పెరగడం జరుగుతుంది. సో వీరి మాట సమాజంలో వీరి మాటకి విలువ ఉంటుంది, వీరి మాట వినడం జరుగుతుంది, వీరికి మంచి కీర్తి ప్రతిష్ట అనేది రావడం జరుగుతుంది. బంధుమిత్రుల వల్ల మంచి ఫలితాలు అనేది పొందడం జరుగుతుంది. వీరి బంధుమిత్రులకి మంచి చేయడం జరుగుతుంది. అండ్ వీరికి అనుకోని విధముగా డబ్బు రావడం జరుగుతుంది, ఆస్తి రావడం జరుగుతుంది, ఆలోచన రావడం జరుగుతుంది, వ్యాపారం రావడం జరుగుతుంది. అండ్ ఎవరైతే పార్ట్నర్షిప్ చేసే వ్యాపారులు ఉంటారో వారికి కూడా అత్యంత అద్భుతంగా ఉంది కర్కాటక రాశికి చెందిన వారికి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరు మాత్రం ఆరోగ్యపరంగా కూడా వీరికి 90% బాగుంది, ఇంకా 10% మాత్రమే బాగాలేదనమాట. సో ఆరోగ్యపరంగా అయితే వీరికి బాగుందనే చెప్పొచ్చు. సో ఆరోగ్యపరంగా కూడా వీరికి ఎలాంటి సమస్యలు రావు మేజర్గా. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి ఫైనల్గా ఈ 2024లో కర్కాటక రాశి వారికి శ్రమకి తగ్గ ఫలితం కంటే కూడా 100 ఎట్లా అనేది 10 రెట్లు లేదంటే 100 రెట్లు ఎక్కువ ఫలితం అనేది రావడం జరుగుతుంది. దాన్నే పట్టిందల్లా బంగారం అయినట్లు ఉంటుంది. వీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే వీరికి మంచి జరుగుతుంది. మహోన్నత యోగం అనేది వీరికి ఎక్కువగా ఉందంట. రాజయోగం జీవితంలో మర్చిపోలేని సంవత్సరంగా కూడా ఇది చెప్పుకోవచ్చు. వారు అసలు స్థిరపడలేదు, మేము జీరో పొజిషన్లో ఉన్నవారు కూడా ఈ సంవత్సరం ట్రై చేసినట్లయితే ఈ 2024లో కర్కాటక రాశికి చెందిన వారు తప్పకుండా మంచి పొజిషన్లోకి రావడం జరుగుతుంది, మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. సో మీకు లేదు ఈ 2024లో ఈ కర్కాటక రాశి వారికి ఇంకా రిమైనింగ్ ఏదైనా ఫీల్డ్స్ నేను మర్చిపోయినట్లయితే మీరు నాకు కమెంట్ చేయొచ్చు, లేదంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వ్యాపార పరంగా, vastu పరంగా, లేదంటే astrology పరంగా, న్యూమరాలజీ పరంగా, ఫారిన్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 100% సొల్యూషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వితిన్ 2 మంత్స్లో కూడా మీరు రిజల్ట్ కూడా చూడడం జరుగుతుంది. Subscribe Amulya Astro numerology, like, share, subscribe. Thank you.